అందరికీ నమస్కారం. నా పేరు దాసరి చెన్నకేశవులు. నేను ప్రభుద్ద రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. మా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు ఈరోజు భీమవరం వచ్చిన ఉద్దేశం ఏంటంటే, ఈ 2019 నుండి ఈరోజు వరకు ప్రజెంట్ ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని మనం చూస్తూనే ఉన్నాం. ఈ దుర్మార్గాల్ని సాధారణ పౌరుడికి తెలియచేస్తూ సామాన్యుల చట్టసభలో పంపించడం కోసం మా పార్టీతో కలిపి ఒక 7 పార్టీలు, మొత్తం 8 పార్టీలుగా ఏపీ యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పాటు అవడం జరిగింది. ఏపీ యునైటెడ్ ఫ్రంట్లో భాగస్వామ్య పార్టీ అయినటువంటి ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాల్ని, దురాఘాతాల్ని సామాన్యుడికి ఎండ చెప్పి సామాన్యుడికి ఓటు విలువ తెలియచేసి సామాన్యుడి చట్టసభలో పంపించడం లక్ష్యంగా మేము ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మద్యం విషయం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పాడయ్యా అంటే, నేను మన ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ఎక్కడో 5 స్టార్ హోటల్లో తప్పిస్తే మద్యం అందుబాటులో లేకుండా ఉండేలాగా దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పేసి ఆ రోజు అందరికీ ఆయన హామీ ఇచ్చాడు, మాట ఇచ్చాడు. నేను అక్కచెల్లెళ్ళకి హామీ ఇస్తున్నాను, మీ కుటుంబాన్ని నేను బాగు చేస్తానని చెప్పాడు. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆయన ప్రభుత్వంలోకి ఆ మాట విని పేదలందరూ, ఆడవాళ్ళందరూ మా మొగుళ్ళు మందు తాగకుండా ఉంటారేమో, మా ఆరోగ్యాలు బాగుపడతాయి, మా కుటుంబాలు బాగుపడతాయి, మేమంతా ధనవంతులం అయిపోవచ్చు, మా ఖర్చు తగ్గుతుంది అని చెప్పి ఉద్దేశంతో అందరూ ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి ముఖ్యమంత్రిని చేశారు. ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే ఆంధ్రప్రదేశ్లో మద్యం మనం ఎలా అమ్ముదాం, షాపుల ద్వారా అమ్ముదామా, బయట ద్వారా అమ్ముదాం, ప్రైవేట్ ద్వారా అమ్ముదాం, ప్రభుత్వం ద్వారా అమ్ముదాం అని చెప్పేసి ఆలోచించేసి ప్రభుత్వమే మద్యం అమ్మితే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వమే మద్యం అమ్మకానికి శ్రీకారం చుట్టి వాళ్ళ అధికార పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులే ఫ్యాక్టరీలు పెట్టుకొని లిక్కర్ చీప్ రకం, నాసి రకం లిక్కర్ అంటే చీప్ లిక్కర్ కంటే కూడా చీప్ లిక్కర్ 18 రూపాయల సీసా తయారవుతుంది. అది 36 రూపాయలు ప్రభుత్వం కొంటుంది. ప్రభుత్వ షాపుల్లో దాన్ని 150 నుంచి 200 రూపాయలకు పేదవాడికి అమ్ముతుంది. దాని ద్వారా కూలి డబ్బులు మొత్తం గవర్నమెంట్కి పోవడమే కాకుండా ఆరోగ్యం క్షీణించిపోవడం జరుగుతుంది. లివర్లు పాడైపోయి, కిడ్నీలు పాడైపోయి చాలామంది మంచానికే పరిమితం అయిపోతున్నారు. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఆ విధంగా తయారు చేస్తుంది. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే, మద్యం తయారు చేసేది వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులే కాబట్టి ప్రభుత్వ షాపు ద్వారా అమ్మినప్పటికీ 10% మద్యాన్ని మాత్రం అఫిషియల్గా అమ్ముతూ 90% మద్యాన్ని అనఫిషియల్గా అమ్ముతూ ఉన్నారు. అంటే 10% మద్యం ప్రభుత్వ ఖజానాకు పోతే 90% ప్రైవేట్గా పార్టీకి వెళ్ళిపోతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. అంటే దాదాపుగా లక్షల కోట్ల రూపాయలు మద్యం రూపంలో దోపిడీ జరుగుతూ ఉంది. దీన్ని మళ్ళీ తిరిగి ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ మద్యం మహమ్మారిని నేను నిషేధిస్తాను, ఈ రాష్ట్రంలో లేకుండా చేస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు మద్యాన్ని విచ్చలవిడిగా అతనే ప్రతి కుటుంబానికి అమ్ముతూ ఉన్నాడు, ప్రతి ఫ్యామిలీకి చేరుస్తూ ఉన్నాడు. బెల్ట్ షాపుల కంటే దారుణంగా ప్రతి కుటుంబానికి అతనే చేరుస్తూ ఉన్నాడు. ఈసారి మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి కనుక ముఖ్యమంత్రి కనుక అయితే అదే ప్రభుత్వం షాపులో ఇదే చీప్ లిక్కరు 500 రూపాయలకు అమ్మడం ఖాయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులందరికీ, నా అక్కా చెల్లెళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈసారి మళ్ళీ ఇతను కనుక మీరు ఓట్లు వేస్తే ఈ మద్యం సీసాని పోయినసారి గవర్నమెంట్ వచ్చిన వెంటనే 250 రూపాయలు అమ్మడి మీకు గుర్తుందో లేదో, తర్వాత మీరందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి 150 రూపాయల నుంచి 200 మధ్యలో చేశాడు. ఇప్పుడు ఈయన గెలిచిన వెంటనే 500 రూపాయలు చేస్తాడు మద్యం సీసాని. అదే చీప్ లిక్కర్, అదే 18 రూపాయలకు తయారయ్యేదాన్ని 500 రూపాయలకు అమ్ముతాడు. మీ భర్తలు మీరు కూలి చేసుకొచ్చిన డబ్బుల్ని తన్ని మీ దగ్గర నుంచి లాక్కుపోయి 500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి కట్టేస్తాడు. ఈ విధంగా 500 రూపాయలు మీ దగ్గరకు వసూలు చేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమై మీ దగ్గరకు వస్తున్నారు. మీరు సిద్ధంగా ఉంటే అక్క చెల్లెళ్ళారా, అమ్మల్లారా, మీరు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికే ఓటేయండి. లేదు మా కుటుంబాలు ఎందుకు నాశనం చేసుకోవటం, ఈ దుర్మార్గం ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి పంపిద్దాం, ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఈ మధ్య కూడా ఒక సంవత్సరం క్రితం రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టుకొని ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చారు వీడియోలో. మీకు వీడియో కూడా క్లిప్పింగ్ కావాలని నేను ఇస్తా. ఆ వీడియో రూపంలో ఏం చెప్పారంటే, 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు అడగాలంటే సంపూర్ణ మద్యపానం నిషేధం చేసిన తర్వాతే ఆయన మిమ్మల్ని ఓట్లు అడగడానికి వస్తారు, లేకపోతే రారు అని చెప్పింది. అమ్మ రోజమ్మ, ఎక్కడున్నావు మహాతల్లి? మీ అన్న మద్యపాన నిషేధం చేశాడా? మరి నువ్వు ఏ విధంగా ఓట్లు అడగడానికి వస్తున్నావు తల్లి? అదేవిధంగా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు వేదిక మీద కూర్చోబెట్టుకొని మీ చెల్లెలు రోజమ్మ మా అన్న మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మళ్ళీ తిరిగి ఓట్లు అడుగుతాడు 24లో అని చెప్పి చెప్పడం జరిగింది. మీరు మద్యపాన నిషేధం చేయలేదు, మళ్ళీ నాకు ఓట్లు వేయండి అంటున్నారు. ఏం చెప్తున్నారు? పేదవాడికి, నేను పేదవాడిని, మీ బిడ్డని ధనవంతులకి జమీందారులకి మధ్యలో ఇది పోటీ అని చెప్తున్నారు. మీరు ఎలా పేదవాళ్ళు అయ్యారు? మీరు ఏ వ్యాపారం చేశారు? మీ నాన్నగారు ముఖ్యమంత్రి కాకముందు మీకున్నటువంటి ఆస్తులు ఏంటి? మీ నాన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు మీకున్నటువంటి ఆస్తులు ఏంటి? బెంగళూరులో 500 కోట్ల రూపాయలతో ఒక భవనం, అదే హైదరాబాద్లో 300 కోట్లతో ఒక భవనం, తాడేపల్లిలో ఇంకొక 500 కోట్ల రూపాయలతో ఒక భవనం, దాదాపుగా 1500 కోట్ల రూపాయలతో 3 భవనాలు కట్టి విలాసవంతమైన జీవితం గడిపి మీరు ఎలా పేదవాళ్ళు అయ్యారు? అవతల వాడు ఎలా జమీందారులు అయ్యారు? 2 ఎకరాల ఆసామైనటువంటి మీ తాతగారి దగ్గర నుంచి మీ నాన్నగారికి ఏం లేదు. 2004 ఎలక్షన్స్లో మీ నాన్నగారు చేయలేనని చెప్పేసి నేను ఆపేస్తానన్నటువంటి నాన్నగారు ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే మీకు లక్షల కోట్లు ఎలా వచ్చినాయి? 1,00,000 కోట్ల రూపాయల దోపిడీ పేరుతో మీరు జైలుకి ఎలా వెళ్ళారు? అయినా 5 సంవత్సరాల నుంచి మీరు బెయిల్ మీద ఎలా ఉన్నారు? ఏమి చిన్న కోడి కత్తితోటి మీరే కావాలని చెప్పి ప్లాన్ చేసుకొని గాయం చేసుకున్నటువంటి కోడి కత్తి సీను 5.5 సంవత్సరాల పాటు జైల్లో ఎందుకున్నాడు? 1,00,000 కోట్ల రూపాయలు దోపిడీ చేసినట్టు మీరు 5 సంవత్సరాలు బయట ఎలా ఉన్నారు? అసలు వాయిదాకి పోకుండా ఎలా ఉన్నారు? న్యాయమూర్తులు నేను ప్రశ్నిస్తున్న 5 సంవత్సరాల పాటు 1,00,000 కోట్ల దోపిడీ చేసినటువంటి ఒక దుర్మార్గుడికి మీరు బెయిల్ ఎలా ఇస్తారు? ఇన్ని సంవత్సరాల పాటు బయట ఎలా ఉంచుతారు? ముఖ్యమంత్రికి ఒక రూలు, సామాన్యుడికి ఒక రూలా? ఇతను బెయిల్కి వెయ్యరా అంటే ఇతను ముఖ్యమంత్రిగా ఉంటే జైలుకి వెళ్ళే ప్రసక్తే లేదు.
ఆంధ్రప్రదేశ్ ఓటర్లారా ఒకసారి గమనించండి, జగన్మోహన్ రెడ్డి ఈసారి కనుక రావడం అంటూ జరిగితే 500 రూపాయలకు మందు అమ్ముతాడు, 300 రూపాయలకు పెట్రోల్ డీజిల్ అమ్ముతాడు, చిల్లర సరుకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి 3-4 రెట్లు పెంచి అతని ఇష్టారాజ్యంగా చేస్తాడు. అప్పులు ఇప్పటికే 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. దాదాపుగా 10 లక్షల కోట్ల రూపాయలు అంటే ప్రతి కుటుంబం మీద 1,85,000 రూపాయల అప్పు ఈరోజు పెట్టున్నాడు ప్రతి తల మీద. సో ఇటువంటి దుర్మార్గ పాలన మనం గతంలో ఏ రోజు చూసడం లేదు. నేను మాట తప్పను మాట తిప్పను ముఖ్యమంత్రి, నువ్వు ఏ మొహం పెట్టుకొచ్చి మీరు ఓట్లు అడుగుతారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మా ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ AP United front సంయుక్తంగా మీకు ఇస్తున్న ప్రశ్న ఏంటంటే, 24లో మద్యపానం నిషేధం చేసిన తర్వాతే మేము ఓట్లు అడుగుతా ఉన్నటువంటి మీరు మద్యపాన నిషేధం చేయకుండా మళ్ళీ ఓట్లు ఏ ముఖం పెట్టుకొని మీరు అడుగుతున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మోసేటటువంటి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఓటరు, ప్రతి ఒక్క కార్యకర్త నేను అడిగే ప్రశ్న ఒకటే, మద్యపానం నిషేధం చేయకుండా ఓట్లు అడగను అన్న జగన్మోహన్ రెడ్డికి మీరు ఏ విధంగా మళ్ళీ సపోర్ట్ చేస్తున్నారు? ఆయన మాట తప్పడం మాట తిప్పడు, మరి దీనిలో మాట తప్పాడు కదా, ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు, ఏ విధంగా మీరు అడుగుతున్నారు? దీనికి సమాధానం చెప్పగలిగితే చెప్పండి. మద్యపానం నిషేధం చేయలేనటువంటి ఈ ముఖ్యమంత్రి, ఈ దౌర్భాగ్యుడు ఆంధ్రప్రదేశ్ మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగా రావడానికి వీల్లేదు. దయచేసి ఒక నియంత చేతిలో మళ్ళీ పరిపాలన పెట్టి మన బిడ్డకి భవిష్యత్తు లేకుండా చేసుకోవద్దని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఓటర్లు మొత్తాన్ని చేతులెత్తి నమస్కరిస్తూ దయచేసి ఈ ప్రభుత్వాన్ని దించేద్దాం, ఈ ప్రభుత్వాన్ని దించడమే లక్ష్యంగా పనిచేద్దామని చెప్పేసి ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మా పార్టీ కార్యకర్తలకి, మా పార్టీ నాయకులందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఏలూరులో కూడా తీర్మానం చేయడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని దించే విధంగా మేము పనిచేస్తామని ఏలూరులో తీర్మానం చేయడం జరిగింది. ఇక్కడ కూడా మా కార్యకర్తలందరి సమావేశంలో అదే తీర్మానం చేశారు. జగన్మోహన్ రెడ్డిని దించడమే లక్ష్యంగా ఏపీ యునైటెడ్ ఫ్రంట్ పనిచేస్తుందని చెప్పేసి మీకందరికీ తెలియజేస్తున్న మిత్రులారా, జై భీమ్. నీతి నిజాయితీ పార్టీ, ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ, మొత్తం 8 పార్టీలు ఉన్నాయి. 8 పార్టీలు సపోర్ట్ చేస్తాను.
అంబేద్కర్ మనవడి పేరు చెప్పారు ఏంటి సార్ అది?
భీమారావు యశ్వంత్ అంబేద్కర్,
డాక్టర్ భీమారావు యశ్వంత్.
డాక్టర్ భీమారావు యశ్వంత్ అంబేద్కర్. నా పేరు డాక్టర్.